మనకంటే బలవంతుడు మహాబలశాలి ఆంజనేయుడున్నాడు. ఆ ఆంజనేయునికి అతని బలము తెలియదు కాబట్టి మనం అందరం వెళ్ళి ఆంజనేయ స్వామికి గుర్తు చేస్తాం పా అంటే అప్పుడు జాంబవంతుడు అందరు వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గరికి, నాయనా మహావీరా, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అని ఈ వానర మూకంతా కూడా ఆంజనేయ స్వామిని బ్రహ్మాండంగా పొగిడారు. నువ్వు గొప్పవాని రాదన్నా, నీలో ఇంత శక్తి ఉందంటే అప్పుడు ఆంజనేయుడు లేచాడు. నేను ఈ కార్యాన్ని చేస్తానని వెళ్ళిపోయి బ్రహ్మాండంగా చేసుకున్నాను. కాబట్టి అంత గొప్ప అవతారం ఈయన. మరి ఈయనను ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి? ఆంజనేయ ఆంజనేయ అనుకోవాల్సిన వల్ల రామ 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 అనుకుంటే, మనం రామ అనుకుంటే మన చుట్టూ ఆయన ఉంటాడు. అంత గొప్ప విషయం మహానుభావుడు ఆంజనేయ స్వామి ప్రత్యక్ష దేవుడు. ప్రతి యుగములో ఉన్నటువంటి ప్రత్యక్ష దేవుడు ఎవరంటే ఆంజనేయుడే. ఓం పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. అంటే టేప్ ఏమైనా ఉందా? టేపు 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 ఉంటే ఈ దేవాలయం ఎంత ఉందో కొలచండి ఒకసారి. అది పదములు ఆయములు ఉందా లేదా చూస్తాం.
సరే స్వామి.
భూర్భువస్వరోం అన్నా కర్రలు పెట్టన్నా. భూర్భువస్వరోమిత్యగ్నిం ప్రతిష్టాప్య ఓం భూర్భువస్వ అరోం ఏకాసు అగ్నిం అభ్యాత్మం ప్రతిష్టాప్య అగ్నాహరణ పాత్రయో రక్షతే సహోదకమాసిచ్య అగ్నిం ప్రజ్వాల్య.
ఓం
యో అస్య పాదాద్వేషీర్షే త్రిధా బద్ధో వృషభో రవీతి మహాదేవో
సప్తహస్తాసో అస్య ఆవివేశ
విఘ్నేశ్వరం ధ్యాయామి. సప్తహస్తశ్చతుశృంగః
సప్తజిహ్వావిశీర్షకः సుఖాసేన శ్రీస్మితः
త్రిపాత్ ప్రసన్నవదనః స్వాహాం దక్షిణే పార్శ్వే
దేవీం వామే స్పధాం తథా
బిభ్రద్దక్షిణహస్తైశ్చ
గౌరవర్ణం మహోదకం ధూమధ్వజం లోహితాక్షం సప్తార్చ్య సర్వకామం ఆత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్ధదాసనం.
ఓం ఏష హి దేవ ప్రదిశో సర్వా
పూర్వో హి దాతః ఉగర్భే అంతః
స విజాయమానః స విశ్యమానః ప్రత్యన్ముఖాः తిష్టతి. కొండి కూడా లెక్కనే.
విశ్వతోముఖః
హే అగ్నే త్వాం ముఖో దేవ భవ అభిముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ. అగ్నిమిద్వా అడుగు అడుగులు అగ్నిమిద్వా 11.1.
11.1.
అది పైది.
అగ్నిం అలంకృత్య
అగ్నిం అలంకృత్య ఓం అగ్నయే నమః. ఓం ఉల్లవహాయ నమః. ఓం హుతాశనే నమః. ఓం
ఓం దేవముఖాయ నమః.
ఓం సప్తజిహ్వాయ నమః. ఓం
వైశ్వానరాయ నమః.
10.7.
ఓం మధ్యే యజ్ఞపురుషాయ నమః. ఓం అతిథేన మన్యస్వ
ఓం అదితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన
స్వాదేవ సవితః కృత్వా తస్మృత్యువస్తీర్యా.
చుట్టూ కొంచెం ఏమైనా తేడా ఉందా? సమానంగానే ఉండాలి. చూడండి. ఓం
3 4. ఓం వాయవ్యాదాగ్నేయాంతం స్వాహా.
వాయవ్యాదాగ్నేయాంతం స్వాహా ప్రజాపతయ ఇదన్న మమ నైరుతి ఈశానాంతం స్వాహా ప్రజాపతయ ఇదన్న మమ అగ్నయే స్వాహా ఉత్తర పూర్వదేశే అగ్నయ ఇదన్న మమ
నైరుత్యాయీశానంతం స్వాహా. ప్రజాపతయ మమ. దేశే అగ్నయ మమ. ఓం సోమాయ స్వాహా.
10.10 అంట స్వామి.
దక్షిణపూర్వదేశే సోమాయ నమః.
బేబీ
ఓం అగ్నయే స్వాహా.
హలో,
మధ్యే
మధ్యే అగ్నౌ జుహోతి.
నేను రాఘవరెడ్డినిలే.
అగ్నయ ఇదన్న మమ యథోపదేశం ప్రధానాః
నేను ఈశాన్యం పెంచాలని పెంచింటారు.
ఇది ఆంజనేయ స్వామి కాడికి రమ్మంటే మళ్ళంగా రాలేదంటే
స్వాహా.
కర్రలు పెట్టు, కర్రలు పెట్టన్నా, కర్రలు పెట్టు.
10.6, 10.6
రాసినాడా? ఎందుకంటే పూజ జరుగుతుంది స్వామి, ఆయన కావాలా కావాలా అంటే
అంతే.
అదే దండకి పెట్టాను.
అవతల పెంచుతాం కాబట్టి
అది ఇది అది ఒకటే ఉంది.
ఇప్పుడు ఈ ఉండే స్థానంలోనే సరిచేసి మళ్ళా కట్టడమే కదా.
అవును స్వామి.
కొంచెం హైట్ లేపాలి కదా.
ఆ హైట్ లేపాలి ఒకటి, మళ్ళీ రాయితోనే కదా.
గుడి పెంచేదే, ఇప్పుడు ఉండేదే కాదు.
కొద్దిగా వెనక్కి జరిపేది
నారాయణ విద్మహే
అవన్నీ నేను సరి
ఆయము ఇట్లా 30 పెట్టినాను, 35.
కాళీరాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్ స్వాహా.
అవన్నీ సరి చేసుకోవచ్చు. నీకు పేపర్ మీద రాసిస్తాను. తర్వాత ఇది దిక్సూచికి ఉందో లేదో ఒకసారి గమనించండి.
ఇందులో సిల్లులో ఉన్నాయి కదా స్వామి, నీ కాడ ఉంటుంది కదా, అవి వాళ్ళు చెప్తారు కదా,
ఆయన కాడ ఉందిలే, స్వామి కాడ స్వామి కాడ ఖచ్చితంగా
అది అంతే, ఇటు అటు ఒకే ఉంటది.
మన కాడ ఉండవు కానీ వాళ్ళ కాడ
మూలం మట్టం కూడా గొప్ప.
రైట్.
మోట్లు కట్టు కట్టు అయినాయి కదా బండలు ఇందాన అట్లుంటది, లేదంటే ఇటు అటు
ఎట్టంటే ఎట్టు ఉండేది లే.
ఆ,
గుడి కరెక్ట్ ప్లేస్లో లేదులే స్వామి. దిచ్చుకి లేదులే, నేను చూసిన స్వామి, దిచ్చుకి లేదు, ఆగ్నేయ మూలకు ఉంది.
ఇప్పుడు ఒక రెండు చిల్లలు వేస్తే రెండు చిల్లలు బాపిస్తాను నేను దిక్సూచి ప్రకారం దూరంగా.
ఏం స్వామి?
చిల్లలు తీసుకో. ఇది ఇప్పుడు అయిపోతానే ఎమ్మడే గుడి 10 నిమిషాల్లో అయిపోద్దిలే స్వామి.
కడ్డీలు ఉంటాయి చూడు స్వామి, చెక్కలు
కడ్డీలు ఉన్నాయి,
కడ్డీలు పెడితే
పెట్టు, కడ్డీలు పెట్టు.
ఉన్నాయి ఉన్నాయి, చాలా ఎక్కువ అయింది ఇక్కడ.
ఇక్కడికి వస్తుంది. ఇది ఆ మూల దరిదాపు ఇంత తేడా ఉంది చూడన్నా, ఇంత తేడా ఉంది చూడు.
నేను మొన్న చూసినప్పుడు 40 పాయింట్లు తేడా ఉంది, 48 పాయింట్లు ఆ ఒక్కరోకే.
ఇది ఇంత ఉంది. నేను నిలబడుకునింది ఆ మోటు, ఇది కరెక్ట్. ఇది తూర్పు, ఇది ఆగ్నేయానికి ఉంది.
ఇది ఆ అమ్మకు తూర్పు
అన్నా ఇది కొంచెం, ఇది కొంచెం దాని దగ్గర నుంచి నా దగ్గరికి ఎంత ఉంటుంది?
బేస్మట్టం.
4.8 ఉంది.
అదే నేను 43 అనుకున్నాము ఆ రోజు.
4.8 అడుగులు ఆగ్నేయం తిరిగి ఉంది.
ఆగ్నేయమే ఉంది స్వామి, ఫుల్ ఆగ్నేయం ఉంది. నేను ఆ రోజు చూసి ఇది ఒకటో లోకడ కట్టింది, వాళ్ళకి తూర్పు పరుగుతుంది కట్టేసింది.
కర్రలు పెట్టింది.
ఒకల్లా మూడు
ప్రతాపు అయిలే జామెల కర్రలు సరిపోలే.
అయ్యో ఏంటికి ఏమి
కడ్డీలు ఉన్నాయి.
ఒక్కటి దాపో నాయన.
ఇంకా వెనక్కి పోవాలి స్వామి.
ఆయన రాసిస్తానులే, ఆయన మొత్తం మ్యాప్ వేస్తాను.
మేపేస్తాను.
మీరు ఎడంగా ఉండేది ఆయనకు తావు వేయండి. మీరే ముందు పోతే ఆయనకన్నా
దాని మీద పెట్టి
ఇప్పుడు మాల ఉత్తరప్రదేశ్ విషయాన్ని చూపిస్తాడు.
ఉన్ని లేకుండా ప్లేట్ జారిపోతుంది.
మీరు కొలతలు తీసుకోవాలా మ్యాప్ లో?
దాని ఏమంటే అన్ని తిరుగుతాయి లేరా.
అది కాదు నేను చెప్పేది గెంటె గెంటె లింగ లడ్డు.
ఉందే మనకేం స్థలం లేకుండా ఉంది.
మనోళ్ళు అంతవరకు ఆడ.